First of all, congratulations and very happy to see you again in your usual self on the screen. అంటే Naresh అంటే అల్లరి, అల్లరి అంటే నరేష్ అనే ఒక ముద్ర, అది చాలా స్ట్రాంగ్గా మెయింటైన్ చేయగలిగావు.
Thank you, thank you.
అది that is the case. తర్వాత again you have taken another new lease in career, but ఇది మళ్ళీ కొత్తగా, ఎంతో కొత్తగా అనిపిస్తుంది చూస్తుంటే, స్క్రీన్ మీద చూస్తుంటే. And but as far as your personal experience is concerned, అసలు దీన్ని ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు ఇన్ని సినిమాలు మారిపోయి మళ్ళీ coming back to that same original position, అసలు నీ ప నీ ఎక్స్పెరిమెంట్ ఎలా అనిపించింది నీకు?
అంటే ఎలా అనిపించింది అంటే సార్, సన్ రైజర్స్ వచ్చి ఉప్పల్ స్టేడియంలో ఆడితే ఎలా ఉంటుంది?
యా. ఆ.
మన హోమ్ గ్రౌండ్ ఇది, కామెడీ మన హోమ్ గ్రౌండ్ అండి. సో చాలా రోజుల తర్వాత టూర్కి వెళ్ళి వచ్చి మన హోమ్ గ్రౌండ్లో మ్యాచ్ ఆడుతున్నట్టుంది.
అదే ఫ్యాంటాస్టిక్. తర్వాత తర్వాత ఈ సినిమా ఆ, చేసిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత ఆ, నీకు దాంట్లోంచి మళ్ళీ ఆ జానర్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇంకో సినిమా చెయ్యాలంటే అసలు how will it feel feels for you, Naresh?
Sir, that is an active thing sir. అంటే స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ అవ్వాలి. మనం చేసే పాత్రలు, ఒక కామెడీ సినిమా చేస్తుంటే మనం మనం అక్కడ కామెడీ ఎమోట్ చేయాలి. అదే సీరియస్ క్యారెక్టర్ చేసినప్పుడు. So I think as an యాక్టర్గా అరవై రెండు సినిమాలు అండి, ఇది అరవై రెండో సినిమా. కొడతారు ఇంకా ఇప్పుడు కూడా నేను అలాగే ఇలాంటి అంటే. So it's been an experience అండి. అంటే it's been a learning experience. నేను చాలా మంది పె- పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర చేశాను. బాపు గారు, విశ్వనాథ్ గారు, ఇలాంటి వాళ్ళ దగ్గర చాలా నేర్చుకున్నానండి.
Yes
So it's become an easy thing. And for me, what I believe is actor should be switch off switch on అండి. ఎక్కడ ఎంత మనం నైంటీ పర్సెంట్ యాక్ట్ చేసినా, ninety nine point nine percent చేసినా, one percent of Naresh has to be there అండి.
ex
ఎందుకంటే పైనుంచి ఏదైనా పడుతున్నా, లైట్ పడుతున్నా, ఇంకోటి ఏదన్నా, we have to be prepared for that.
exact
So <clears throat> అందుకనే జీవించేయనని చెప్తానండి. నేను జీవించను కానీ ఎక్కడో న్యాచురల్గా ఉంటాను మాత్రం ట్రై చేస్తాను.
అదే. తర్వాత ఈ ట్రైలర్ ఇప్పుడు చూస్తున్న దాంట్లో ఎక్కడో ఒక చోట ఒక చిన్న సీరియస్ టచ్ కనిపించింది.
అవునండి.
అది what that serious touch can be?
అంటే it's about an emotion అండి. అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో ఆ, ఎంతమందికి అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి పెళ్ళి ఎప్పుడు, పప్పన ఎప్పుడు పెడతావు అని అడుగుతుంటారండి క్వశ్చన్స్.
అవును,
వాళ్ళ ఇంట్లో ఎంతమంది బాధపడుతుంటారు. ఇంకా అక్కడి నుంచి హౌ ఒక మ్యారేజ్ అన్నది జరగకపోతే వాళ్ళ అప్సైడ్లో అయిపోతుంది జీవితం. సో దాని గురించి చూపిస్తుంది జరుగుతుంది. It has an emotion also అండి towards the end of the film.
that's what I ask.
Yeah, it has an emotional connect అండి.
అదే మరీ పూర్తిగా ఏదేదో లల్లబీలా కాకుండా.
లేదండి, ఎందుకంటే ఏ సినిమా చేసినా కూడా అండి, బయటకు వచ్చిన తర్వాత we have to అంటే ఇప్పుడు ఆ, బయటకు వచ్చేటప్పటికి మనకు ఒక కంటెంట్, ఏం సినిమా, దేని గురించి చెప్తున్నాం, ఒక ఏ ఇష్యూని అడ్రస్ చేస్తున్నాం చెప్పాలి కదండి.
ఎగ్జాక్ట్,
సో వేర్ ఇష్యూ లైక్ దీంట్లో కూడా ఒక చిన్న సీరియస్ ఇష్యూని అడ్రస్ చేయడం జరుగుతుందండి.
ఒక ఫీల్తో బయట.
చాలా మందికి అది ఇప్పటికీ తెలియదు. అది ఆ, అంటే బాగుంటుంది, పెళ్ళి అనే దాని మీద ఎంత మోసాలు జరుగుతున్నాయి అన్నది కొంచెం చూపిద్దాం, అది కామెడీ విధంగా చూపిద్దామని ఇది చేయడం జరిగిందండి.
All the very best, good luck, good luck.
Thank you, thank you అండి, thank you.
Naresh గారు, aa okkati adakku అంటే మాకు గుర్తుకొచ్చేది రాజేంద్ర ప్రసాద్ గారు, ఇటు నాన్నగారు, ఆ సినిమానే. ఇప్పుడు దాన్ని మించేలాగా ఈ సినిమా ఉండబోతుందా? ఈ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటండి అసలుకి?
దానికి దీన్ని కంపేర్ చేయొచ్చు సార్ ఫస్ట్. ఎందుకంటే అది ఇది టోటలీ డిఫరెంట్ అండి. దాంట్లో ఏంటంటే పెళ్లి కాని వాడు, అంటే సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకున్నాడు కదా, దీంట్లో సెటిల్ అయినా పెళ్ళి అవ్వనివాడు కదా. So it's a two different thing అండి. మేము చాలా రకరకాల టైటిల్ అనుకున్నాం. బట్ జనరల్గా ఏంటంటే పెళ్ళి ఎప్పుడు, లేకపోతే ఉద్యోగం ఎప్పుడు, లేకపోతే పిల్లలు ఎప్పుడు, ఇలాంటి జనరల్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో అలాంటి దాని దగ్గర మనకి ఆన్సర్ ఉండదు. సో అలాంటిటప్పుడు హీరో ఆ ఒకటి అంటుంటాడు, ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చి ఫన్ ఉంటుందండి. సో దానికోసం పెడతాం జరిగింది కానీ, అంటే సినిమాకి కథ క్యాప్టెన్ పెడతాం జరిగింది కానివ్వండి, దానికి దీనికి ఎటువంటి పొంతన లేదు.
రియల్ లైఫ్ లైఫ్లో మిమ్మల్ని ఆ ఒకటి అడగొద్దు అని ఎవరన్నా అన్నారా?
పిల్లలు ఎప్పుడు ఇవి అడుగుతూ ఉంటారు కదండి, పెళ్ళి ఎప్పుడు, చదువుకున్నప్పుడు అంతా అడిగారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇంకేంటి ఇంకో రెండు రోజులు కనేయచ్చు కదా అన్న. That's that depends on me and my wife, not you.
um.
So ఆ ఒకటి అడగని ఆ విషయంలో అనిపిస్తుంటుంది. It's a personal thing అండి, it's a personal space, you can go into the personal space.
ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు అంటే చాలా సినిమాలు పోస్ట్ పోన్ అవుతున్న పరిస్థితి ఉంది. ఈ టైంలో మీరు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అసలు?
సార్ దేని దానిదే సార్, ఎలక్షన్స్ ఉంటే ఎలక్షన్స్ ఇప్పుడు ఎంతమంది వచ్చారు కదండి థియేటర్స్కి. సో డెఫినెట్గా సో దాని దారి దాని దాన్ని దీని దారి ఇదే. సో ఎంటర్టైన్మెంట్ అన్నది మనకు పార్ట్ ఆఫ్ తెలుగు కల్చర్ అండి. మనకి ఎంత ఉన్నా టెన్షన్స్ ఉన్నా, హాలిడేస్ వచ్చినా, సంక్రాంతి వచ్చినా, పండగలు వచ్చినా సినిమా. సో ప్లస్ ఎక్స్ మనకి ఎగ్జామ్, అందరికి ఎగ్జామ్స్ అయిపోయినాయంటే సమ్మర్ వెకేషన్స్. సో చాలామంది బిలో ఎయిటీన్ ఉంటారు కదండి, వాళ్ళందరూ సినిమాకి వెళ్ళి బయటకు వెళ్ళాలి కదా. సో డెఫినెట్గా ఫ్యామిలీతో వచ్చే సినిమా, సో దానికోసం టార్గెట్ చేసి పెట్టింది అది మూడో తారీఖు.
Faria Faria hi hi myself Hemamalini here.
Faria.
So first of all, Jathiratnalu is a biggest hit. అది కూడా కామెడీ జోనర్లోనే వచ్చింది. అండ్ ఆ తర్వాత what you did was not that much successful, and again you are coming with the comedy. Do you think comedy is your plus point?
Actually నేను నేను జనరల్గా కూడా చాలా ఫనీ అండి. ఎప్పుడైనా మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది, హ్యూమర్ చాలా ఎక్కువ నాకు. నేనే నా band కొడుతున్నాను, పర్లేదు.
Yes, we can see it here.
కానీ ఆ, అలా అనిపి అనిపించవచ్చు, అనిపించు, కరెక్టా?
అనిపించొచ్చు.
అప్పుడప్పుడు కొంచెం బట్లర్ తెలుగు. Um, అలా maybe you can say that. ఎందుకంటే కామెడీ నాకు థియేటర్ డేస్ నుంచి ఇష్టం అండి. Comedy plays, comedy movies. So అది ఒక సీరియస్ బిజినెస్ అండి. అలా చెప్తారు కదా, comedy is a very serious business అని చెప్తారు. Uh, అది ఈజీ కాదు. అండ్ మేబీ అందుకే those characters, you know, they connect easily with people, and everyone loves to have a good laugh. They like to have a light hearted two hours sitting in the theater, forget their own lives. So I think maybe comedy might be that thing.
So Naresh గారు, సార్ హాయ్.
హాయ్ అండి.
సో అంటే కొంచెం గ్యాప్ ఇచ్చినా సరే we're very happy to see you on in comedy genre అనమాట. And trailer was very impressive. And చేస్తున్నప్పుడు you will get be more attached అని అంటాను నేను, ఎందుకంటే because of your dad did many comedy films. So మీకు ఎలా అనిపించింది చేస్తున్నప్పుడు, అరే మా డాడీ ఈ టైప్ ఆఫ్, అంటే ఆయన ఫస్ట్ టైం డైరెక్టర్ కాబట్టి you given a chance, so నాన్నగారు ఇలా చేసి ఉండేవారు, అలాంటివి ఏమన్నా ఇందులో లైక్ ఉండుంటే బాగుండు, ఇది మా నాన్నగారి స్టైల్, మీరు ఇందులో ఇంక్లూడ్ చేయండి అని అలాంటి ఏమైనా సజెషన్స్ ఇచ్చారా?
అంటే ఫస్ట్ నుంచి మేము aa okkati adakku అనుకోలేదండి టైటిల్. చాలా రకరకాల టైటిల్స్ అనుకున్నాం. దాని తర్వాత aa okkati adakku ఈ నాకు తెలిసి రెండు మూడు నెలల ముందు ఫిక్స్ అయ్యామండి. సో అంటే life comes in full circle అంటారు చూసారా, ఎక్కడో తెలియకుండా ఆ ఒక్కటి అడక్కుకి నేను ఆ స్- నాది అది చైల్డ్ ఆర్టిస్ట్కి నేను ఫస్ట్ సినిమా అండి అది నాకు. సో ఆ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలో కూడా నేను ఆ చైల్డ్ ఆర్టిస్ట్గా చేశా. సో అప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా ఆ సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యి ఇప్పుడు అదే టైటిల్తో హీరోగా చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో బరువు ఉందంటే డెఫినెట్గా బాధ్యత ఉంది, బట్ డెఫినెట్గా ఆ రెండు కాపాడుతాం, నాన్నగారి పేరు కాపాడుతాం, మంచి సినిమా తీస్తామని కాన్ఫిడెంట్గా ఉన్నాం.
రవి గారు, అబ్బూరి రవి గారు సార్, ట్రైలర్ చాలా బాగుంది, congrats.
Thank you sir, thank you,
Abburi వారి మాటలు అల్లూరి వారి అల్లరి అల్లరి వారి నోట బాగా పైలి పేలేట్టున్నాయి.
thank you, thank you sir.
So ఇప్పుడు అంటే ఈ కొంచెం ట్రైలర్ చూస్తుంటే ఇవి ఉన్నాయి కదా, మ్యారేజ్ వెడ్డింగ్స్, వాటి మీద ఏమైనా సెటారికల్గా ఉండిపోతుందా?
సెటైర్ అన్నది ఏముండదండి. ఇందాకైనా సీరియస్గా ఉందన్నారు కదా, లైఫ్లో పెళ్లి కన్నా సీరియస్ మ్యాటర్ ఏమైనా ఉంటుందండి? పెళ్లి చేసుకున్న వాడికి బాగా తెలుస్తుంది, చేసుకోబోయే వాళ్ళకి ఈ సినిమా చూసాక అర్థం అవుతుంది. సీరియస్ మ్యాటర్స్ ఉంటాయండి, ఎమోషనల్ మ్యాటర్స్ ఉంటాయి. ఎమోషనల్గా డీల్ చేస్తాం, సెటైరికల్గా డీల్ చేయలేదు.
మ్యా
పెళ్ళిని సెటైరికల్గా మాత్రం డీల్ చేయలేదు.
మ్యారేజెస్ ఆర్గనైజేషన్స్ చాలా వచ్చాయి. అంటే లైఫ్లో ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు అందరికీ బాగా ఉండాలనుకుంటారు. వీటి వలన చాలా ఆర్గనైజేషన్స్ వాటికి వచ్చాయి, దానివల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కూడా. సో ఈ సినిమాలో కామెడీతో పాటు అలాంటి మెసేజ్ ఏదైనా ఉంటుందా?
మెసేజ్ అని చెప్పంగానే చూస్తుంటే మనకు అర్థం అవుతుందండి, మన మన గురించి మన మనిషి ఒకడు అక్కడ మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది ఆయన్ని చూస్తుంటే. సినిమాలో సినిమాలో మనందరు రిప్రజెంటేటివ్ ఒకటి మొత్తం ప్రపంచానికి తెలిసేలా మాట్లాడుతున్నాడు అని అనిపించేలాగా ఆయన సీన్స్ అన్ని డిజైన్ చేయడం జరిగిందండి. వాళ్ళందరూ రిప్రజెంటేటివ్, పెళ్ళి కాకుండా.